హాయ్ అండి, welcome to our YouTube channel. మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి L2 వాళ్ళకైతే ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వివరాలు కలిపే ముందు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఏదైతే స్టాటస్ ఉందో అప్లికేషన్ స్టాటస్ వచ్చేసి pending for collector approval, list type వచ్చేసి లిస్ట్ 2, అలాగే ఇంటెల్ I list type వచ్చేసి లిస్ట్ 2, రిమార్క్ వచ్చేసి non Pakka house with house site. మీకు అర్థమైందో లేదో ఒక్కసారి క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ వీళ్ళకు కలెక్టర్ అయితే అప్రూవల్ అయితే చేశారు. మరి అన్న, మరి లిస్ట్ 2లో మేమున్నాం, మరి మాకెందుకు అప్రూవల్ చేయట్లేదు అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే వీడియోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రజెంట్ ఇక్కడ సంబంధించి మీకు ఎట్లా చెప్పాలి అంటే, ప్రజెంట్ మీరు రిమార్క్లో చూసుకోండి, non Pakka house with house site అంటే సొంత స్థలం ఉంది కానీ ఇల్లు లేదు. నాన్ పక్కా హౌస్ అంటే సొంత ఇల్లు లేదు కానీ విత్ హౌస్ సైట్ అంటే కట్టుకోవడానికి జాగా ఉంది అని రిమార్క్లో పెట్టడం అయితే జరిగింది. అయితే L2 వాళ్ళకు కొంతమందికి అంటే అందరికీ ఎలా చూపెడుతుంది, non Pakka house without house site, with కూడా వితౌట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, మెయిన్ చూసుకోండి. అది ఇప్పుడు ఏమైందంటే యాక్చువల్లీ వీళ్ళకు లీస్ట్ 1లో రావాలి, బట్ లీస్ట్ 2లో పడడం జరిగింది. అయితే ఇక్కడ non Pakka house with house site ఉంది కదా, అయితే ఇది ఆటోమేటిక్గా కలెక్టర్ గారు వీళ్ళకు అప్రూవల్, మన mpdo గారు అయితే అప్రూవల్ చేశారు, కలెక్టర్ దగ్గర పెండింగ్లో ఉందన్నమాట. మొత్తానికైతే వీళ్ళకి ఇల్లు అయితే శాంక్షన్ అయితే అయినట్టే. బట్ మరి లిస్ట్ 2 నుంచి లిస్ట్ 1కు కన్వర్ట్ చేస్తారా, మరి లిస్ట్ 2లో ఉంటారా అనేది ఇంకా మనకైతే ఒక క్లారిటీ అయితే రావాల్సింది. మొత్తానికైతే ఇది గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఇంకోటి అలాగే లిస్ట్ 2 గురించి త్వరలోనే ఈ జిహెచ్ఎంసీ మినహా ఏవైతే తెలంగాణ వ్యాప్తంగా L2లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్థలంతో కూడిన 5 లక్షలు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఒక చర్చ అయితే చేస్తుందని చెప్పేసి మనకైతే ఒక సమాచారం. అది వచ్చేసి వచ్చే ఆర్థిక సంవత్సరం తర్వాత ఈ స్థలంతో కూడిన 5 లక్షలు ఇస్తుందని చెప్పేసి మనకైతే ఒక క్లియర్ సమాచారం. దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మరొక వీడియో తీస్తాం. Thank you for watching our YouTube channel.